V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్కారం అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, పూజ చేసేటప్పుడు చాలామంది అంటే పాలు తాగొచ్చు, పండ్లు తినొచ్చు, కొంతమంది అయితే ఏకంగా టిఫిన్ చేసి కూడా పూజ చేయొచ్చు అని చెప్తుంటారు. అది కరెక్టేనా? అసలు నిజంగా అట్లా చేస్తే ఆ పూజ ఫలితం అనేది దక్కుతుందమ్మా?
అసలు చేయడం మానేయటం కన్నా ఇది నయము అన్న దృష్టితో సరే అని అనొచ్చేమో కానీ ఒక నియమం పెట్టాక దాన్ని ఉల్లంఘించటం ఎందుకమ్మా?
ఓకే.
అసలు చెయ్యొచ్చా అన్న ప్రశ్న ఎందుకు వచ్చింది? చెయ్యకూడదేమో అని అనుమానం మనసులో ఉంటే కదా.
అవును.
పాలు తాగి చెయ్యొచ్చా అని ఎప్పుడన్నా ప్రశ్న వచ్చిందా? పండు తిని చెయ్యొచ్చా అని ప్రశ్న వచ్చిందా? టిఫిన్ తిని పూజ చేయొచ్చా అని ప్రశ్న వచ్చిందంటే చెయ్యకూడదని లోపలెక్కడో మనసులో ఆలోచన ఉంటేనే కదా వచ్చేది. ఎప్పుడైనా సరే ఏదైనా చేసేటప్పుడు పరగడుపున చేస్తే దానికి ఫలితం ఎక్కువ ఉంటుంది. ఆఖరికి వ్యాయామం చేసినా యోగాసనాలు వేసినా ఏం చెప్తారమ్మా? ఖాళీ కడుపుతో చేయమంటారు.
ఖాళీ కడుపుతో చేయొద్దు.
కొన్ని రకాల మందులైనా ఖాళీ కడుపుతోనే వేసుకోమంటారు.
అవును.
అట్లాంటిది రోజు మొత్తానికి కావలసినటువంటి శక్తిని ఇచ్చే పూజ అనే కార్యక్రమాన్ని పరగడుపున కాక పొట్ట నిండా తిని కూర్చుని చేయమని చెప్తారా?
చెప్తున్నారమ్మా చాలామంది ఈ మధ్య అయితే అట్లనే.
చెప్తున్నారు. దానికి కారణం కూడా చెప్తున్నారు. ఏమంటే మాకు బీపీలు ఉన్నాయండి, మేము మందులు వేసుకోవాలి.
అవును. ఇంకొకటమ్మా, ఖాళీ కడుపుతో చేయమని నీకు భగవంతుడు ఏమైనా చెప్పిండా? ఎందుకు కడుపు మార్చుకొని పూజ చేయడం? తిని చేస్తే ఏమవుతుంది?
అసలు పోనీ అమ్మ పూజ చేయమని చెప్పాడా? మరి అడిగేవాళ్ళు లేరు కదా.
అవును.
వీపున భుజాన నాలికేసుకుని బయటకు వచ్చేవాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మనలాంటి వాళ్ళు నోరు మూసుకుంటే తప్పనిసరిగా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. అసలు పూజ చేయమని ఎవరు చెప్పారు? చెయ్యొద్దు. అడిగాడా? కూర్చో, స్నానం చేయి, దండం పెట్టుకో, దండం పెట్టుకుని జపం చేసుకో 5 నిమిషాలు, దేవుడికి ధ్యానం చేసుకో. ఇంత విస్తారంగా ఇంత బారు పూజ చేయమని అడిగాడా? లేదు కదా. దేవుడేమీ అడగలేదు, అసలు పూజ చేయమని అనలేదు, తన్ని ప్రార్థించమని లేదు, ఏమీ చేయమని చెప్పరా.
అవును.
మనమే మనకివన్నీ ఇచ్చినందుకు ఆయన పట్ల కృతజ్ఞతని వెల్లడించుకోవడానికి పూజ చేస్తున్నాం తప్ప నిజానికి భగవంతుడు మనని పూజ చేయమని చెప్పాల. ఎందుకంటే కృతజ్ఞ. విశ్వనాథ సత్యనారాయణ గారు శబరి ఘటనలో రాస్తారు, చేతులున్నాయి గనక పూలు తెచ్చాను, నోరుంది గనక పలకరిస్తున్నాను, నేనున్నా గనక నేను చూశాను అంది. వీటి ప్రయోజనం అది.
అవును.
నాకు నాలుకిచ్చావు, రుచి ఇచ్చావు, తినగలిగిన శక్తి ఇచ్చావు, తినడానికి పదార్థం ఇచ్చావు, thank you అని చెప్పడానికి పూజ చేస్తాం.
పూజ.
కన్ను ఇచ్చావు, కంటికి చూడగలిగిన శక్తిని ఇచ్చావు, చాలా అందమైన దృశ్యాలను ఇచ్చావు, thank you అని చెప్పడానికి పూజ చేస్తాం.
ఓకే.
పంచేంద్రియాలు, ఆ ఇంద్రియాలకి శక్తి, ఆ ఇంద్రియాల ద్వారా పొందగలిగిన వస్తువులు అవి మనకు అందుబాటులో ఉండడం, ఇవన్నీ కల్పన చేసినందుకు మనం ధన్యవాదాలు చెప్తూ చేస్తున్నామే తప్ప కృతజ్ఞతావిష్కరణ చేస్తున్నాము కానీ పూజ చేయమని ఏం చెప్పలే.
చేసినందువల్ల మనమే శక్తిని పుంజుకుంటున్నాం తప్ప అక్కడ వేరే ఏది ఉండట్లా, ఆయనకేం రావట్లా.
లేదు. అవును.
అట్లాంటప్పుడు ఇలా చేస్తే బాగుంటుందని ఒక విషయం చెప్పాక అట్లాగే చేస్తే బాగుంటుంది, దాన్ని మార్చాల్సిన పని ఏముంది?
అవును.
దీనికి చెప్పేది కారణాలు చాలా చిత్రంగా ఉంటాయి.
అసలు ఈ
మాకు బీపీ ఉందండి, మందులు వేసుకోవాలి.
<chuckles>
ఓకే వేసుకో, వద్దనలా. తిని వేసుకోవాలి. తిని వేసుకోమని ఏం చెప్పలేదమ్మా, పాలు తాగి వేసుకోవచ్చు.
ఓకే.
టీ తాగో కాఫీ తాగో వేసుకోమని చెప్పినటువంటి మందుల్ని టిఫిన్ తిని వేసుకోవాలని మార్చటం ఏమిటి? మాకు థైరాయిడ్ ఉందండి, థైరాయిడ్ ఎంటీ స్టమక్ మీద మాత్రమే వేసుకోవాలి, తిని వేసుకోరు.
ఓకే.
మరి ఇలాంటి కబుర్లు ఎలా చెప్తారమ్మా? నాకు టిఫిన్ తినాలనుంది, తిను, మందుల మీద పెట్టకు.
తిను.
లేదు బీపీ మాత్రలు కొంచెం 2 వేసుకుంటానండి, కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, కడుపులో మండొచ్చు, కళ్ళు తిరగచ్చు.
ఆ!
టైము మార్చుకో, రోజు ఒక సమయానికి వేసుకోమన్నారు. నువ్వు భోజనం చేసే టైంకి వేసుకుంటాను నియమం పెట్టుకున్నప్పుడు వేసుకో, పొద్దున్నే వేసుకోవాల్సిన పనే ఉంది.
అవును.
పొద్దున్నే 7 గంటలకో 6 గంటలకో వేసుకోవడం అనేది ఎందుకంటే పాశ్చాత్య దేశాల్లో ఆ సమయానికి బ్రేక్ఫాస్ట్ చేస్తారు కనుక.
ఓకే.
వాళ్ళకి మనలాగా దేవుడికి పూజ చేయడం, మహానైవేద్యం పెట్టడం ఉండవు గనక. వాళ్ళు ఆ చెప్పిన పద్ధతి వాళ్ళకి. నువ్వు 10ంటికి భోజనం చేసి 10ంటికి మందేసుకో, రోజు 10ంటికి వేసుకోవచ్చు, 24 గంటల లెక్క.
అవును.
లేదు నేను టిఫిన్ తినాలనుంది తిను, దానికి మందుల పేరు దేవుడి పేరు అడ్డం చెప్పకు,
<chuckles>
వంక చెప్పక్కర్లా.
ఓకే.
నిజానికి ఉప్పు కారం వండిన పదార్థం ఇలాంటివి ఏం తీసుకున్నా అది పనికిరాదు. అందుకని ఉండలేని పరిస్థితుల్లో ఏదైనా కారణంగా మామూలుగా నిత్యం ఇంట్లో చేసుకునేది ఇంకొక అరగంట ముందు లేవండి, త్వరగా పూజ చేసుకోండి. మీరు మందులు వేసుకునే సమయానికో భోజనం చేసే టైంకో పూజ చేసేసుకుని చెయ్యండి, ఇంకొంచెం ముందులే చేయలేరా?
ఓకే. అవును.
అది లేదు ఏదో సామూహికంగా చేయడమో ఎవరింటికో వెళ్ళడమో ఇలాంటివి ఉన్నాయనుకోండి, ముందుగా ఒక పండు తినండి, కాసిన పాలో కాఫీనో తాగండి, లేదా పళ్ళ రసం తీసుకోండి.
ఓకే.
ఉప్పు కారం తగలకుండా ఉండడం ప్రధానం, వండింది కాకపోవడం ప్రధానం. కనుక అరటిపండు తినేయండి. అమ్మో అరటిపండు నాకు డయాబెటీస్, ఎవరు చెప్పారండి? ఇవన్నీ అపోహలు. ఒకసారి కనుక్కోండి, అరటిపండు యొక్క న్యూట్రిషన్ వాల్యూ కనుక్కోండి. ఈ మధ్యకాలంలో లేటెస్ట్ పరిశోధన చెప్పేది ఏమిటంటే అరటిపండు వల్ల షుగర్ లెవెల్స్ పెరగవు అని.
ఓకే. ఆహా! ఓకే.
పైగా అది పరగడుపున తినడమే మంచిది తర్వాత తినదానికన్నా.
పైగా అది వెయిట్ కంట్రోల్ కూడా చేస్తుందట. ఎంత వ్యతిరేక భావనలు మనం దాని గురించి కలిగి ఉన్నాం.
ఓకే. అవును. జనరల్‌గా అయితే వెయిట్ పెరుగుతారు అని అంటుంటారుగా అమ్మ. హ్మ్.
అది పరగడుపును తినడం చాలా శ్రేయస్కరం, మంచిది.
ఓకే.
కనుక చక్కగా పాలు తాగండి, పళ్ళు తినండి, పరగడుపును చేసుకోండి. లేదు మేము చేస్తామన్నాక మమ్మల్ని అడిగేది ఏమిటండి, చేసుకోండి అంతే.
చేసుకోండి.
టిఫిన్ తిన్నాక ఎంత లేదన్నా దాహం వేస్తుంది, దాహం వేస్తే మంచినీళ్ళు తాగుతాం, మంచినీళ్ళు తాగితే మొత్తం పొట్ట ఫుల్ ఉంటుంది టిఫిన్తో, దాంతో అక్కడ కూర్చుంటే
హ్మ్. అవును. అవును. నిద్ర.
లేదు కనీసం తంద్ర అంటే కునికిపాట్లు అవైనా వస్తాయి.
<chuckles> అవును.
ఎందుకు వద్దన్నారు.
హ్మ్.
ఎప్పుడైనా సరే కొంచెం ఖాళీ కడుపు ఉన్నప్పుడే మెదడు చురుకుగా ఉంటుంది.
హ్మ్. నిజంగా ప్రతి ఒక్కరిలో అయితే ఈ సందేహం అనేదైతే ఉందమ్మా. మీరు చెప్పినట్టు అదొక వంకో తెలీదు, అది నిజంగానో తెలీదు గానీ అసలు
తినాలంటే తినండి, దానికి వేరే వంకలు చెప్పకండి అంటాను నేను.
అంతే.
ఎవరిని మోసం చేస్తున్నారు? ప్రపంచాన్ని చేస్తున్నారా? మిమ్మల్ని మీరు మోసం చేసుకుంటున్నారా?
వాళ్ళని వాళ్ళు చేసుకుంటున్నట్టే అమ్మ ఒక రకంగా.
అదే వద్దని చెప్పి అంతే.
హ్మ్. ధన్యవాదాలమ్మా.
నమస్తే అమ్మా.